వైకాపా నామినేషన్ ర్యాలీకి రాలేదని ఎస్టీ కాలనీకి నీటి సరఫరా బంద్. వైకాపా అభ్యర్థి నామినేషన్ కార్యక్రమానికి వెళ్లలేదని కారణంగా ఎస్టీ కాలనీకి చెందిన 2 రోజుల పాటు తాగునీటిని నిలిపివేయాలని ఉదంతమిది. నిలిపివేసిన ఉదంతమిది. ప్రకాశం జిల్లా సిఎస్పురం మండలం నల్లమడుగుల గ్రామస్తుల కథనం మేరకు ఈ నెల 24న కనిగిరి అసెంబ్లీ స్థానానికి తెదేపా అభ్యర్థిగా ముక్కు ఉగ్రనరసింహారెడ్డి నామినేషన్ వేయగా ఆ కాలనీవాసులు ర్యాలీలో పాల్గొనేందుకు వెళ్లారు. 25న వైకాపా అభ్యర్థి దద్దల నారాయణ నామినేషన్ వేయలేదనే అంటే వెళ్ళలేదనే నెపంతో ఆ రోజు నుంచి డీప్ బోరు ద్వారా ఇంటింటికి తాగునీటి సరఫరా ఆపేశారు. గత్యంతరం లేని స్థితిలో సుమారు 80 మంది యానాది కుటుంబాల వారు డబ్బులు వేసుకొని తెదేపా మద్దతుదారైన ఓ ఆర్ఎంపీ వైద్యుడి ట్యాంకర్తో నీళ్లు సరఫరా చేయించుకుంటున్నారు. మరింత కక్ష పెంచుకున్న వైకాపా నాయకులు ఆ వైద్యుడిని శనివారం పోలీసుల ద్వారా స్టేషన్ పిలిపించారు. ఈ విషయం తెలిసి ఎస్టీలు కూడా ఠాణాకు వెళ్లి తామే ట్యాంకర్ ఏర్పాటు చేసుకున్నామని ఎస్ఐకి అయితే వివరించారు. మేము తెదేపా, వైకాపా రెండు పార్టీల నామినేషన్ కార్యక్రమాలకు వెళ్ళాం. తెదేపా వాళ్ళ ర్యాలీ కంటే వైకాపా ర్యాలీలో జనం తక్కువగా ఉన్నారు. దీంతో మాపై కక్ష కట్టారు. కాలనీలో 2 డీప్ బోర్లున్నాయి. ఒకటి దెబ్బతినగా దానిలోని మోటార్ను బయటకు తీసాం. మరొకటి బాగానే ఉన్నప్పటికీ పనిచేయటం లేదని సాకులు చెప్పి 2 రోజులు నీళ్ళివ్వలేదు. ఆందోళన చెందటంతో ఇవాళ నీళ్ళు అయితే వదిలారు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఇలా కక్ష సాధింపు చర్యలతో ఎవరిని సాధిస్తారు అని చెప్పేసి ప్రజలైతే అంటున్నారన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంది మరి పొజిషన్, ప్రజెంట్ సిచ్యువేషన్. మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.